Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. ఈ వేకువజామున దేవుని ఒక పాట ద్వారా ఆరాధన చేద్దాం, స్తోత్రములు చెల్లిస్తాం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. రాజనీకే స్తుతి స్తోత్రములు, గీతములు మంగళధ్వనులు. రాజనీకే స్తుతి స్తోత్రములు, గీతములు మంగళధ్వనులు. శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమెన్ ఆమెన్. శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమెన్ ఆమెన్. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఇరవై రెండవ కీర్తన మూడవ వచనం. నీవు ఇశ్రాయేలులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ శ్రమలను తెలియజేస్తున్న ప్రవచన కీర్తన. ఇది దావీదు శ్రమల కాలంలో తన శత్రువులు తనకు కలిగించే సుదీర్ఘ బాధలు శ్రమలను తెలియజేస్తూ ఆయన కూడా కీర్తన ప్రారంభంలోనే నాదేవా నాదేవా నీవు నన్నేలా విడిచితివని కీర్తన ప్రారంభిస్తాడు. యేసయ్య కూడా కల్వరి శిలువలో ఇదే మాటని ఆయన పలుకుతూ ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేస్తాడు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం కదా. ఈ ప్రవచనము కల్వరి సిలువలో యేసు ప్రభు వారి సిలువ శ్రమలలో రుజువైంది, అది నిజమైంది. దావీదు శ్రమలలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అందుకే ఆ మూడవ వచనంలో ఆ విధంగా తెలియజేస్తూ వచ్చాడు. నీవు ఇశ్రాయేలుల చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు దేవా అని దేవుని మహిమపరుస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కల్వరి సిలువలో యేసయ్య తండ్రిని మరవలేదు, దావీదు తన శ్రమల్లో దేవుని మరవలేదు. మనం కూడా మన దైనందిన జీవితంలో విశ్వాసంలో సాగిపోతున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి. అప్పుడు మనం విరవవద్దు, దేవుని విడవవద్దు. ప్రాముఖ్యంగా సమస్యలు రాగానే చాలామంది దేవుని మర్చిపోయేవారు ఉంటారు, దేవుని విడనాడేవాడు వాళ్ళు ఉంటారు. దేవుడు నాకేం చేశాడు, నేను ఇంతగా ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉంటే నాకేనా శ్రమలు, నాకైనా నిందలు, నాకైనా బాధలు అని దేవుని మర్చిపోయేవారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మనం దేవుని మరవద్దు. దావీదు వలనే మనం కూడా శ్రమలో సైతం బాధల్లో సైతం దేవుణ్ణి స్తోత్రించే వారంగా ఉండాలి. అయ్యా, నీవు ఇశ్రాయేలు ప్రజల స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు కదా, నేను కూడా ఈ శ్రమలో నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నిన్ను మహిమపరుస్తున్నాను. నా బాధలో నీ చెయ్యి నాకు అందియి, నన్ను విడవబాకు, నీవు నన్ను లేవనెత్తయ్యా, ఈ కష్టాల నుంచి నన్ను కడతీర్చు, నీ కౌగిలిలో నన్ను భద్రపరచు అని మనము ప్రార్థిస్తూనే దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. కనుక ఆ స్తుతులు ఆ స్తోత్రాలే దేవుని మెప్పిస్తాయి, దేవుణ్ణి మన వైపు నడిపిస్తాయి, ఆయన కరం అందించేట్లుగా చేస్తాయి. మనం బాధల నుంచి మనం బయటపడతాం. ప్రియమైన దేవుని ప్రజలారా, బిడలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి వాక్యంలో ఉన్న సందేశం అదే. మనము నిత్యము దేవుని స్తుతించే వారంగా ఉండాలి. ఎంత గొప్ప ధన్యత, ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు. మనం ఆయనని స్తుతించాలి, మన స్తోత్రాల మీద ఆయన ఆసీనుడై ఉండాలి. అంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చినందుకు వేకోజాములో దేవుని మనం స్తుతిస్తూ, దేవుని మనం ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఆయనని ప్రసన్నుని చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మహాదేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరలోకంలో అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడవై ఉన్నావు. నీ చుట్టూ సెరాపులు, కెరూపులు, ఇరవై నాలుగు మంది పెద్దలు, దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యం నిన్ను స్తోత్రిస్తూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు. ఈ లోకంలో ప్రభువా, నీవు మమ్మల్ని కూడా విమోచించి నీ బిడ్డలుగా మార్చుకున్నావు. నిన్ను స్తోత్రించేటువంటి ఆధిక్యత నీకు నీవు మాకు ఇచ్చినావు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మా సమస్యలలో, మా శ్రమలలో మీరు మాకు తోడుగా ఉంటున్నందుకై, నీవు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవా నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. నీవు చేసిన ఉపకారములు దేని మరవకుండా నిత్యము నిన్ను మేము స్తుతించే బిడ్డలంగా నీవు మార్చుకున్నందుకై వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ఈ స్తుతి, ఆరాధన, ప్రార్థన నీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.